హాయ్ అండి, ఈరోజు నేను ఇన్స్టెంట్ tomato rice ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. ఈ ఇన్స్టెంట్ tomato rice చేయటం చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ కూడా. ఇది ఎలా చేయాలో చెప్తాను, చూద్దాం రండి. దీనికోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి 2 పెద్ద సైజు టమాటాలను 4 ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడించుకోవాలండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పచ్చిమిర్చి చీలికను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్టు, 1 స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన 1 కప్పు రైస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ ఇన్స్టెంట్ tomato rice చాలా చాలా బాగుంటుందండి. మీ పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.